హగ్గయి రెండో అధ్యాయము ఐదో వచనము మూడో లైన్లో నేను చదువుతున్నాను. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడకుడి. నా ఆత్మ అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు బిడ్డలారా, మనము భయపడాల్సిన పని లేదు. దేనికి మీరు భయపడమాకండి, దేని గురించి కూడా మీరు చింతించమాకండి, దిగులు పడమాకండి, బాధపడమాకండి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకు అని అంటే నా ఆత్మ మీ మధ్యలో ఉంది అని అంటున్నాడు. అపోస్తుల కార్యముల్లో రాయబడిన మాటను మనం గమనించినట్లయితే అగ్ని నాలుకలు వంటి వంట విభాగింపబడి ఆయన శిష్యుల మీద ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ కూడా అన్య భాషలు మాట్లాడసాగిరి అని మనం చూస్తున్నాం. అక్కడ దేవుని ఆత్మతో నింపబడినట్లుగా దేవుడు అంటున్నాడు, పరిశుద్ధాత్మ ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా లో కూడా పరిశుద్ధాత్మ ఉంటాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే మనం పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలోనికి ఆహ్వానించుకునే వాళ్ళంగా, చేర్చుకునే వాళ్ళంగా ఉండాలి. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఇశ్రాయేలీలతో కూడా ఉన్నట్లుగా, ఇశ్రాయేలీలను కూడా నడిపించినట్లుగా, పోషించినట్లుగా, దీవించినట్లుగా, బలపరిచినట్లుగా, ధైర్యపరిచినట్లుగా, దేనికి భయపడకుండా ధైర్యంగా ఉండేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు చేసిన విధానం మనం చూస్తూ ఉన్నాము. అప్పుడు ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండటానికి, మన మధ్యలో ఉండటానికి ఇష్టపడుతున్నాడు. మరి పరిశుద్ధాత్మ చేత నడిపించబడడానికి మీరు ఇష్టపడుతున్నారా? అందరూ ఇష్టపడుతున్నారా? పరిశుద్ధాత్మ మా దేవుడు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాడు అని అంటే, ఎక్కడికి మనల్ని నడిపిస్తాడు అని అంటే బైబిల్ గ్రంథంలోనే రాయబడి ఉంది. అసత్యం నుంచి తప్పించి, అబద్ధం నుంచి తప్పించి, కళ్ళబొల్లి మాటల నుంచి, కట్టుకథల నుంచి, లోకంలో అజ్ఞానంతో కూడినటువంటి మాటల నుంచి, పాటల నుంచి, అజ్ఞానంతో కూడినటువంటి అపవిత్రత నుంచి పరిశుద్ధాత్మ దేవుడు తప్పించి మనల్ని పవిత్రపరిచే పవిత్రమైనటువంటి సత్యంలోనికి పవిత్రులుగా మనలను జీవింపజేసే, నీతిమంతులుగా, న్యాయవంతులుగా, యథార్థవంతులుగా జీవింపజేసేటువంటి సత్యంలోనికి నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడని, ఎల్లప్పుడూ ఇష్టంగా ఉన్నాడు అని దేవుని లేఖనాల్లో మనకి కనబడుతుంది. ఆ సత్యం యేసు ప్రభు, యేసు క్రీస్తు కదా.